ఏదైనా ఊర్లో ఏదైనా సమస్య వస్తే ఏదో దాతలు ముందుకు వచ్చి నీళ్ళ ట్యాంకో లేకపోతే బోర్ వేయిస్తామంటే కూడా ఈ వైసీపీ నాయకులు ఎలక్షన్ కమిషన్కు, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చేసి ఆ పేదవాళ్ళకు ఆ గుక్కెడు నీళ్ళు కూడా లేకుండా చేసే దరిద్రం ఎక్కడన్నా ఉందంటే మా నియోజకవర్గంలోనే ఉంది. ఎందుకంటే అమ్మ పెట్టదు, చిన్నమ్మను పెట్టనివ్వదు. ఈరోజు అలాగుంది ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారి నిర్వాహకము. ప్రజలంతా చూస్తూ ఉన్నారు. నీళ్ళ సమస్య అయితే ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఉందండి. మేము ఏ రోజు చూసినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆక్రందనలు వినపడతా ఉన్నాయి, నీళ్ళు మహాప్రభు అంటున్నారు. దీనికంతటికి వైఫల్యం చెందింది శ్రీకాంత్ రెడ్డి. ఎందుకంటే ఐదు సంవత్సరాల ముందు ఒకటే చెప్పారు, వెలిగిళ్ళు నీళ్ళు అనేటివి సాగునీళ్ళు తాగునీళ్ళు అనేటివి ఇవ్వకపోతే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయనని చెప్పినాడు ఆయన. ఈరోజు నేను ఆయన ఒకటే అడుగుతున్నా, వెలిగిళ్ళు ప్రాజెక్టుకు కొంచెం డబ్బైనా నువ్వు తీసుకొచ్చినావా? వర్షాలు బాగా పడినాయి, నాలుగు సంవత్సరాలు ప్రాజెక్టు నిండింది, ఆ నీళ్ళన్నీ దివకు వదిలినావు. కానీ ఈరోజు ఈ సంవత్సరం వర్షం లేని కాలంలో కూడా రాయచోటికి తాగునీరు అందించే వెలిగిల్లు ప్రాజెక్టులో నీళ్లు ఆయన సొంత మామిడి తోటలకు ఎక్కడ వెలిగిల్లు ఎక్కడ దిన్నెపాడు ఆయన తీసుకొని పోతున్నాడంటే ఆయన మూర్ఖత్వానికి ఇది నిదర్శనం. వైసీపీ వాళ్ళు రేపు మరొక్కసారి ప్రభుత్వం లేకొస్తే ఇలాంటి చర్యలు చాలా జరుగుతాయి. ఇప్పటికైనా ప్రజలు మేల్కోవాలా, ప్రజలు మేల్కుంటూనే ఈ అరాచకాలను ఆపొచ్చు. కాబట్టి తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే రోజైతే దగ్గరలో ఉంది.